ఫ్రెండ్స్, మనం ఈరోజు వికారాబాద్ జిల్లాలోని రద్దయిన రెండు వేల ఇరవై మూడు డిఎస్సి నోటిఫికేషన్లోని మరియు కొత్తగా రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన డిఎస్సి నోటిఫికేషన్లోని
సబ్జెక్టుల వారీగా
ఖాళీలు ఎలా ఉన్నాయనేది మనం ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. ఈ యొక్క వికారాబాద్ జిల్లాలో రద్దయిన రెండు వేల ఇరవై మూడు డిఎస్సి నోటిఫికేషన్లో రిజర్వేషన్ల వారీగా ఖాళీలు అయితే ఇలా ఉండి ఉన్నాయి. ఎస్ఏ నూట రెండు, ఎల్పి పన్నెండు, పీఈటీ లేకున్నవి, ఎస్జిటి డెబ్బై ఏడు ఉండినవి, ఎస్ఏ స్పెషల్ ఎడ్యుకేషన్ లేకున్నవి, ఎస్జిటి స్పెషల్ ఎడ్యుకేషన్ కూడా లేకున్నవి. టోటల్గా నూట తొంభై ఒక్క పోస్టులతో రెండు వేల ఇరవై మూడు డిఎస్సి నోటిఫికేషన్ అయితే రద్దు కావడం జరిగింది. తాజాగా రెండు వేల ఇరవై నాలుగులో కొత్తగా డిఎస్సి నోటిఫికేషన్ రావడం జరిగింది.
సబ్జెక్టుల వారీగా.
ఇక ఖాళీలు అయితే ఇలా ఉన్నాయి. ఎస్ఏ నూట రెండు, ఎల్పి ఇరవై మూడు, పీఈటీ ఐదు, ఎస్జిటి నూట తొంభై ఐదు, ఎస్ఏ స్పెషల్ ఎడ్యుకేషన్ ఆరు, ఎస్జిటి స్పెషల్ ఎడ్యుకేషన్ ఇరవై ఎనిమిది. ఇలా టోటల్గా మూడు వందల యాభై తొమ్మిది పోస్టులతో తాజాగా ఈ యొక్క వికారాబాద్ జిల్లాలో డిఎస్సి నోటిఫికేషన్ రిజర్వేషన్ల వారీగా విడుదల చేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ డిఎస్సి తాజా న్యూస్. ఓకే.